నేను ఇప్పుడే డీజీపీకి ఒక లెటర్ రాశాను. ఎంతవరకు ప్రీ పోలింగ్, పోస్ట్ పోలింగ్లో జరిగినటువంటి కేసులు, మొత్తం అల్లర్లో ఎన్ని కేసులు పెట్టారు, వాళ్ళల్లో ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, మాకు కొద్దిగా డీటెయిల్స్ మీరు ప్రెస్ మీట్లన్నా పెట్టండి, లేదంటే ప్రెస్ మీట్లన్నా రిలీజ్ చేయండి, లేదంటే మెయిల్కి రిప్లై అన్నా ఇవ్వండి అని ఒక రిక్వెస్ట్ చేస్తూ డీజీపీకి, chief election commission officer CEO Mukesh కుమార్కి లెటర్ రాయటం జరిగింది. చూద్దాం, వాళ్ళు ఏమైనా లెటర్ ఇస్తారేమో, రిప్లై ఇస్తారేమో చూస్తాను. ఇప్పుడు ఈ రేపొద్దున కౌంటింగ్కి పోలీసులు చాలా క్లియర్గా వాళ్ళందరూ కూడా చాలా పకడ్బందీగా సెక్యూరిటీ పెట్టారు. గుడ్, మంచిది, అల్లర్లు జరగకుండా చూస్తారు. బట్ కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎంత పోలీసులు కూడా ఏంటంటే ఈ కూటమి వాళ్ళ చేతిలోనే ఉన్నారు. వాళ్ళు ఎంతవరకు మనకి కోఆపరేట్ చేస్తారు. ఇప్పుడు పెట్టిన కేసుల్లో వైసీపీ వాళ్ళ మీద ఎంతమంది పెట్టారు, టీడీపీ వాళ్ళ మీద ఎంతమంది పెట్టారు, ఎవరిని టార్గెట్ చేస్తున్నారు అనేది కూడా మనం కొద్దిగా చూసుకోవాలి జాగ్రత్తగా. ఎందుకంటే ఇప్పుడు మా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ పేరుతోటి వాళ్ళు చాలా వెహికల్స్ని ఆపారు, చాలా వెహికల్స్ ఆపారు, చాలా ఆ వెహికల్స్ని సీజ్ చేశారు. వాళ్ళలో మేజర్గా నేను మొన్న ఒక వీడియో పెడితే ఆ వీడియో కింద చాలామంది కామెంట్లు ఏం చేశారన్న, అన్ని వైసీపీ వాళ్ళకి సంబంధించిన వెహికల్స్ పట్టుకుంటున్నారన్న, వైసీపీ వాళ్ళకి సంబంధించిన వెహికల్స్ని ఆపుతున్నారు వాళ్ళు అని క్లియర్గా ఆ కింద వీడియో పెట్టి కామెంట్స్ పెడుతున్నారు మన వాళ్ళు. అంటే ఈ పోలీసులు కూడా ఎక్కువగా వైసీపీ వాళ్ళ ఇళ్లలో సోదాలు చేశారు, వైసీపీ వాళ్ళకి సంబంధించిన ఆ ఇళ్లలో వెహికల్స్నే పట్టుకున్నారు. ముఖ్యంగా ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్లో అయితే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ లాంటి వాటిలో స్లమ్ ఏరియాలో ఎక్కువగా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేసే వాళ్ళకి అలవాటు, స్లమ్ ఏరియాలోనే ఎక్కువ చేస్తారు. ఇప్పుడు ఇక్కడికి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన తర్వాత మొత్తం ఈ షెడ్యూల్ కాస్ట్ వాళ్ళ కాలనీలకు వెళ్ళి, ఎస్సీల కాలనీలకు వెళ్ళి, బీసీల కాలనీలకి వెళ్ళి, ఎందుకంటే చిన్న చిన్న ఇల్లులు ఉంటాయి కాబట్టి ఆ ఇళ్లలోనే ఎక్కువగా సోదాలు చేశారు. ఇప్పుడు ఓసీలు జనరల్గా ఓసీల ఇళ్లలో పెద్దగా ఉంటాయి, కాబట్టి బయట గేట్లు ఉంటాయి, దూకలేరు, దూకి లోపలికి వెళ్ళి బలవంతంగా వెళ్ళాలి, అది చేయరు. ఇప్పుడు ఏంటంటే ఈ స్లమ్ ఏరియాలు, చిన్న చిన్న ఎస్సీ కాలనీలు, చిన్న చిన్న ఇల్లులు కాబట్టి ఆ ఇళ్ళల్లోకి వెళ్ళి సోదాలు చేశారు. సరే, ఏదైనా సరే ఈ షెడ్యూల్ కాస్ట్ సంబంధించిన వాళ్ళని ఎక్కువగా టార్గెట్ చేశారు. ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ అనేది ఒకటి మనకి అర్థమైంది. పేదల ఇళ్ళని ఎక్కువ టార్గెట్ చేశారు. పేదలందరూ కూడా వైఎస్ఆర్సీపీ ఓటర్లే. సో పేదలను టార్గెట్ చేస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళని టార్గెట్ చేసినట్టే. ఇప్పుడు అలాగే ఇప్పుడు ఈ కౌంటింగ్ దగ్గర కూడా వాళ్ళు మూడు ఫేజెస్లో, మూడు రకాల ఫేజెస్లో వాళ్ళు సెక్యూరిటీ పెట్టారు. ఫస్ట్ 2 ఫేజెస్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పోలీస్ ఆఫీసర్ని బయట పెట్టే కేంద్రం నుంచి వచ్చిన 20 బలగాలు, అంటే కేంద్రం నుంచి 20 బలగాలు అంటే 20 కంపెనీలకు సంబంధించినటువంటి బలగాలు వచ్చాయి కేంద్రం నుంచి. వాళ్ళందరూ కూడా ఈవీఎంల దగ్గర సెక్యూరిటీ ఉంటారని చెప్పి నేను నిన్నే పెట్టారు.
ఇప్పుడు అల్లర్లు బయట జరుగుతాయి. ఇప్పుడు ఈవీఎం మెషిన్ దగ్గర, కౌంటింగ్ దగ్గర జనరల్గా ఉండేది ఒక ఏజెంట్లు, కౌంటింగ్ ఏజెంట్లు, ఆఫీసర్లు, ఇద్దరు ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు సరిపోతారు. ఎందుకంటే అక్కడ పెద్దగా గొడవ అవ్వదు మా కౌంటింగ్ దగ్గర. లోపల ఏమన్నా గడిబిడి జరుగుతుందని ఏజెంట్ చెబితే గొడవ అయ్యేది బయట. కాబట్టి కేంద్ర బలగాలు బయట మోహరించి బయట గొడవలు లేకుండా చూడమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే అక్కడ ఏముంది, కౌంటింగ్ మెషిన్స్ దగ్గర లోకల్ పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు పెట్టినా సరిపోయేది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు అక్కడ ఈ కౌంటింగ్ మెషిన్ దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు పోలీసులు సరిపోతారు. బట్ బయట ఎందుకు ఎంతమంది కేంద్ర బలగాలు వచ్చారు? అల్లర్లు ఆపటానికి. అల్లర్లు ఆపటానికి వచ్చినప్పుడు మీరు కేంద్ర బలగాలు మోహరించాల్సింది బయట. ఈవీఎం కేంద్రాలు బయట ప్రజలు గుమిగూడతారు. అఫ్కోర్స్ 144 సెక్షన్ ఉన్నా సరే అక్కడ గుమిగూడతారు. మోరోవర్ మీరు వీళ్ళు 144 సెక్షన్ పెట్టి బాణాసంచాలు కాల్చడానికి లేదు, మీరు సెలబ్రేట్ చేయడానికి. ఇప్పుడు గెలిచేవాడు 100% సెలబ్రేట్ చేస్తాడు, బాణాసంచాలు కాలుస్తాడు. ఇవన్నీ పెట్టారు, ఏంటి పెట్టారు సరే, ఒక అందుకు మంచిదే. బట్ ఎవరిని టార్గెట్ చేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. వైఎస్ కూటమికి అనుకూలంగా ఉండి వైఎస్ఆర్సీపీ వాళ్ళని కనుక మీరు టార్గెట్ చేస్తే ఊరుకునేది లేదు. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ముఖ్యంగా మా పేదలు మొత్తం వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నారు కాబట్టి వాళ్ళని టార్గెట్ చేసినా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను టార్గెట్ చేసినా సరే ఊరుకునేది లేదని హెచ్చరిస్తూ ఉన్నాం.
కౌంటింగ్ మెషిన్ల దగ్గర ఉన్న పోలీసులకి బాడీ కెమెరాలు అమర్చారు. బాడీ కెమెరాలు అమర్చారంటే అర్థం అక్కడ కౌంటింగ్ కేంద్రాల దగ్గర ఏమన్నా గొడవ జరిగితే ఆటోమేటిక్గా ఆ పోలీసుల దగ్గర ఉన్నటువంటి బాడీ కెమెరాల ద్వారా వాళ్ళకి కనిపిస్తుంది, రికార్డ్ అవుతాయి. ఆ రికార్డ్ అయినటువంటి కెమెరాలు వాళ్ళు మనకి ఇవ్వట్లేదు కదా. సరే, మొత్తానికి పోలీసులకి బాడీ కెమెరాలు పెట్టారట, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. పోలీసులే కదా అని చెప్పి గొడవ పడకండి, ఎందుకంటే వాళ్ళ చొక్కాలకి షర్ట్లకి కెమెరాలు పెట్టారు. ముఖ్యంగా కౌంటింగ్ మెషిన్స్ దగ్గర, కౌంటింగ్ కేంద్రాల దగ్గర ఉన్న పోలీసులకి ఎక్కువగా కెమెరాలు ఉన్నారని తెలిసింది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఎలాగో మనకి వీడియోలు ఇవ్వట్లేదు, తెలుగుదేశం వాళ్ళకి ఇస్తున్నారు వీడియోలు. వాళ్ళు స్లోగా ఒకటొకటి రిలీజ్ చేస్తున్నారు అనమాట. అది సంగతే. Okay,
see, with my wife I came for walking like this. Thank you.